ఓం మహాగణపతే నమః. జూన్ ఎనిమిదవ తేదీ నుంచి జూన్ పద్నాలుగవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా చూసినట్టయితే మనకు ఈ యొక్క వారంలో ఎటువంటి గ్రహస్థితి ఉంది, చంద్రుడు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాడో ఒకసారి మనం గమనించినట్టయితే, ముఖ్యంగా చంద్రుడు మనకు తులారాశిలోను, వృశ్చిక రాశిలోను, ధనుసు రాశిలోను, అదేవిధంగా మకర రాశిలోను సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనకు ఈ వారంలో మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని కూడా ఆధారంగా చేసుకొని ఈ యొక్క వారంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సింహరాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే సింహరాశి వారికి కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. అయితే మొదటి రోజు, చివరి రోజు చాలా చక్కగా సింహరాశి వారికి ఉంటుంది. అంటే ఆదివారం చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. దగ్గరి ప్రయాణాలు ఉండే అవకాశాలు ఆదివారం రోజు కనిపిస్తున్నాయి. ఆ ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. సోదరి సోదరిమణులతో ఆనందంగా సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు మనకు ఆదివారం గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మీరు వ్యాపారం చేస్తున్న పనిచేసే చోట కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ ఆదివారం కనిపిస్తుంది. ఇక సోమ, మంగళ, బుధవారాలు కనుక చూసినట్టయితే ముఖ్యంగా గొడవలకు దూరంగా ఉండండి, అపార్థాలకు దూరంగా ఉండండి. ఏదైనా విషయానికి ఒకటికి రెండు సార్లు చూసుకోండి, అపార్థం కలగకుండా చేసుకోండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ప్రాపర్టీస్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి, బ్యాలెన్స్ లూజ్ కాకుండా ఉండండి. అదేవిధంగా భార్య భర్తల మధ్య కూడా కాస్త ఇబ్బందులు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అనారోగ్యము, దగ్గర బంధువుల యొక్క అనారోగ్యం మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు మనకి ఈ మూడు రోజుల్లో గోచరిస్తున్నాయి. మీకంటూ కాస్త సమయాన్ని వెచ్చించండి, తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇక చూసినట్టయితే మనకి గురువారం, శుక్రవారం ఈ రెండు రోజులు కనుక చూసినట్టయితే ఈ రెండు రోజులు కూడా పనిలో శ్రద్ధ తగ్గడం వల్ల ఇబ్బంది పడతారు. సంతానంతో కొంత సమయాన్ని వెచ్చించే ప్రయత్నం చేయండి. తద్వారా మనకు సింహరాశి వారు చక్కటి ఫలితాలు కలుగుతాయి. వృధా ఖర్చు అనేది రెండు రోజుల్లో ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ వృధా ఖర్చును తగ్గించుకునే ప్రయత్నం చేయడం వల్ల మంచి ఫలితాలు అనేవి సింహరాశి వారు ఈ రెండు వారాల్లో ఈ ఈ వారంలో మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి జూన్ ఎనిమిది నుంచి జూన్ పద్నాలుగు వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ యొక్క జన్మజాతకంలో చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఏదైతే ఒకవేళ జన్మజాతకంలో అంతగా అనుకూలత లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇక సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.